No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన మంచి హెవీ సైజుకు సంబంధించిన రెండు పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మరింత మంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన రెండు పెట్టలను అయితే మేము ముందు తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా వీటికి సంబంధించిన రంగులు చూసుకున్నట్లయితే రెండు కూడా కాకి పెట్టలుగా చెప్తున్నారండి. రెండు కూడా కాకి పెట్టలుగా చెప్తున్నారు. వీటిలో ఒక పెట్ట వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్ట పెట్టిందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అది పెద్ద సైజ్ పెట్ట అనమాట. అలాగే రెండో పెట్ట వచ్చేసి కన్నె పెట్ట అనమాట. అది కూడా పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే క్రాసింగ్లో ఉందని చెప్పి చెప్తున్నారండి. రెండు కూడా మంచి సైజులకు సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. ఒక పెట్ట వచ్చేసి సైజు చూసుకున్నట్లయితే ఇరవై అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే ఇరవై బరువు చూసుకున్నట్లయితే రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. మరో పెట్ట చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంగుళం సైజు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ఇది కూడా మూడు కేజీలకు దగ్గరలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ రెండు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ అయితే సెలక్షన్ చేసుకొని పెద్ద దొడ్లో తెచ్చుకున్న పెట్టలుగా చెప్తున్నారండి. కొంచెం వేరే అవసరం ఉండి తీసేయడం వల్ల తక్కువకి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే రెండు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రెండు పెట్టలకు సంబంధించి వీడియో కూడా పెట్టడం జరిగింది. వాటాలు కానీ మొఖాలు కానీ సైజులు కానీ చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటి యొక్క సైజులు చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై ఒక్క సైజులు ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా మైలవరంగా చెప్తున్నారండి. ఎన్టీఆర్ జిల్లా మైలవరంగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒక ముప్పై కిలోమీటర్ల వరకు అయితే బ్రదరే బై హ్యాండ్ తీసుకొచ్చి ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదరే తీసుకొని వచ్చి ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే నేను వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఈ రెండు కలిపి కాస్ట్ చెప్పడం అయితే పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పెట్టలు కలిపి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ధర ఏం కాదండి, ఖచ్చితంగా లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ కొత్తగా ఎవరైనా బ్రీడింగ్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే పెట్టలైతే క్వాలిటీ చాలా బాగున్నాయి, తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.